ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సొంత రాష్ట్రం గుజరాత్లో ఘోర ప్రమాదం జరిగింది. దాదాపుగా నాలుగు శతాబ్దాల క్రితం నాటి పాత వంతెన కుప్పకూలిన ఘటనలో ఇప్పటి వరకు పదమూడు మంది వాహనదారులు జల సమాధి అయినట్టు తెలుస్తోంది. ఇక నదీ ప్రవాహంలో పడి ప్రయాణికులతో సహా ట్రక్కులు, వ్యాన్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు అన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇక దీంతో ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన గాలింపు చర్యలు ఇంకా చేపడుతూనే ఉన్నారు. ఇక మరణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. బుధవారం వడోదర జిల్లాలో మహీసాగర్ నదిపై నిర్మించిన గంభీర వంతెన ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఈ ఘోరం జరిగింది. పద్రా పట్టణం సమీపంలో నిర్మించిన ఈ వంతెన కూలిపోవడంతో వడోదర, ఆనంద్ నగరాల మధ్య సంబంధాలైతే పూర్తిగా తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇక నదీ ప్రవాహంలో నిర్మించిన రెండు పిల్లర్స్ మధ్యలో స్లాబులు పూర్తిగా కుప్పకూలిపోవడంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని కూడా వడోదర రూరల్ ఎస్పీ రోహన్ ఆనంద్ కూడా చెప్పారు. ఇక నదిలో పడగానే కొందరిని స్థానికులు అక్కడ ఉన్న వాళ్ళు కాపాడారు. రక్షించిన వారిలో గాయాల పాలైన వారిని మాత్రం హాస్పిటల్కి తరలించారు. బ్రిడ్జి ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఒక ట్యాంకర్ కొనకు వేలాడుతూ కూడా ఎంతో ప్రమాదకరంగా కనిపించింది. దీంతో నాలుగు గంటల పాటు శ్రమించి ఆ ట్యాంకర్ని కూడా వెనక్కి లాగారు. అక్కడ అందులో డ్రైవర్ మాత్రం ఆచూకీ గల్లంతయింది. ఆ ట్యాంకర్లో ఉన్న డ్రైవర్ కింద పడిపోయినట్టు తెలుస్తోంది. ఆచూకీ ఇప్పటివరకు అయితే తెలియలేదు. ఇక బ్రిడ్జి కూలినప్పుడు కొన్ని వాహనాలు నదీ ప్రవాహం మధ్యలో పడి కొట్టుకుపోతుంటే మరికొన్ని ఒడ్డుకు ఒడ్డు వైపుకు వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఒక ప్రయాణికుడైతే కారుతో సహా నదిలో నీటిలో చిక్కుకుపోయాడు. అతని తల్లి అయితే క్షేమంగానే బయటపడింది. నడుంలోతు ఉన్న నీళ్లలో నిలబడి ఒకవైపు స్థానికులను చూస్తూ తల్లి బిగ్గరగా ఏడుస్తూ నా బిడ్డను కాపాడండి కాపాడండి అంటూ చెప్తున్న ఆ ఏదైతే ఆ రోదన, ఆ సంఘటన ఉందో అందరినీ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కన్నీళ్లు పెట్టుకునేలాగా చేసింది. ఇక ఈ దుర్ఘటన వార్త తెలుసుకున్న ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర సీఎం భూపేంద్ర పటేల్ దిగ్భ్రాంతినైతే వ్యక్తం చేశారు. ప్రధాని సహాయ నిధి నుంచి మృతుల కుటుంబాలకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేల సాయం ప్రకటించారు. ఇక మృతుల కుటుంబాలకు నాలుగు లక్షలు ఇస్తామని కూడా అక్కడ సీఎం చెప్పారు. ప్రమాద ఘటనపై సమగ్ర దర్యాప్తుకు కూడా ఆదేశించారు. ఇక రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతోనే ఈ వంతెన కూలడంతో ఇలాంటి పాత వంతెన పటిష్టత పైన కూడా సమీక్ష జరపాలని కూడా రాష్ట్ర అధికారులకు ప్రధాని మోదీ తెలియజేయడం జరిగింది. ఇక ఈ వంతెన అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వంతెన నిర్మాణాన్ని మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాహన రాకపోకలకు అందుబాటులోకి తెచ్చారు.
మరమ్మతులు ఎప్పటికప్పుడు చేయిస్తున్నామని కూడా సీఎం చెప్పడం జరిగింది. అయితే ఇరవై మూడు పిల్లర్లతో నదిపై తొమ్మిది వందల మీటర్ల పొడవునున్న ఈ బ్రిడ్జి నిర్మించారు. అయితే వడోదర, ఆనంద్ నగరాలను కలిపే ఏకైక వంతెన ఇదే కావడంతో దీనిపై ఎక్కువగా వాహన రద్దీ ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక కొత్త వంతెన కోసం మూడు నెలల క్రితమే రెండు వందల పన్నెండు కోట్లతో నిధులు కూడా మంజూరయ్యాయినట్టు తెలుస్తోంది. ఇక వంతెన పరిస్థితి మరింత దారుణంగా ఉందని రాకపోకలకు నిలిపివేయాలని కూడా రెండు వేల పదిహేడులోనే కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేయడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక ఇదే విషయాన్ని కాంగ్రెస్ నేతలు కూడా రెండు వేల పదిహేడులోనే మేము చెప్పాము, అయినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు అని చెప్పేసి ఈ సమయంలో కూడా ఇలాంటి కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఏదైనా ఇక్కడైతే ముమ్మర చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా కొంతమంది కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, కొంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, కొంతమంది ఆచూకీ గల్లంతయింది. వారందరి కోసం కూడా ఎన్డీఆర్ఎఫ్ బలగాలు, పోలీసులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా గాలింపు చర్యల్ని ముమ్మరం చేస్తున్నారు. ఇక ఈ ఘటన ఒక్కసారిగా జరిగిన ఈ ఘటన అయితే యావత్ రాష్ట్రాన్ని ఇటు దేశాన్ని కూడా దిగ్భ్రాంతికి లోనయ్యేలాగా, అయితే ఒక్కసారిగా ఈ సంఘటన అయితే యావత్ రాష్ట్రాన్ని అలాగే దేశాన్ని కూడా నివ్వెరపోయేలా చేసింది. ఎందుకంటే ఇలాంటి ఘటన ఎన్నో వింటూనే ఉన్నాము. దాదాపుగా ఈ మధ్యకాలంలో ఇలాంటి ప్రమాదాలకు సంబంధించిన ఘటనలు, అనుకోకుండా అకస్మాత్తుగా జరిగిన సంఘటనలు వింటూనే ఉన్నాము. ఇది కూడా ఈ బ్రిడ్జ్ కూలడం అనేది అతి పెద్ద సంఘటనగా ఇప్పుడు ప్రజలైతే చూస్తున్నారు. దీంతో ఒక్కసారిగా ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, దేశంలో పరిస్థితులు ఎలా మారబోతున్నాయి అనే విషయం మీద సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితికి నెలకొంది.